కలెక్టర్పై దాడి కేసులో పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు కీలక అంశాలను పేర్కొన్నారు. రిమాండ్ రిపోర్ట్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేరు పొందుపరిచారు. ఇటు కేటీఆర్, పట్నం నరేందర్ రెడ్డి ఫోన్ సంభాషణను పోలీసులు సేకరించినట్లు తెలుస్తోంది. ఎంతవరకైనా వెళ్లాలని పట్నం నరేందర్ రెడ్డికి కేటీఆర్ ఆదేశించినట్లు అందులో ఉన్నట్లు చెబుతున్నారు. కలెక్టర్పై దాడికి పాల్పడిన కొందరిని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడు విశాల్తో పాటు గ్రామంలో కొంతమంది సాక్షులను విచారించారు పోలీసులు. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని ప్రధాన కుట్రదారుడిగా తేల్చారు. హకీంపేట, పోలేపల్లి, రోటిబండ తండా, పులిచెర్ల తండా, లగచర్లకు చెందిన రైతులను నరేందర్ రెడ్డి రెచ్చగొట్టినట్లు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. ముందస్తు ప్రణాళిక ప్రకారమే అధికారులపై దాడికి తెగబడినట్లు తేలింది. నేరపూరిత కుట్రతో దాడికి పాల్పడినట్లు నరేందర్ రెడ్డి అంగీకరించాడు. తమ పార్టీ నేత కేటీఆర్ ఆదేశాల మేరకు ఈ కుట్రలకు పాల్పడినట్లు నరేందర్ రెడ్డి చెప్పినట్లు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు పోలీసులు. పొలిటికల్ మైలేజీని పొంది తెలంగాణ ప్రభుత్వం పరువు తీయడానికి ప్రయత్నించినట్లు అంగీకరించినట్లు రిపోర్టులో ఉంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ వెట్లను అడిగి తెలుసుకుందాము. రమేష్ వెట్ల, కలెక్టర్పై దాడి కేసులో పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్లో కేటీఆర్ పేరు కూడా ప్రస్తావించినట్టు మనకు సమాచారం అందుతూ ఉంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఎస్, ఏదైతే ఈ కొడంగల్ దాడి సంఘటనకు సంబంధించి ఈ కేటీఆర్ పేరును కూడా దీనిలో ప్రస్తావించడం జరిగింది. అయితే పట్నం నరేందర్ రెడ్డి ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్ లో ఇది మేరకు ఉన్నట్టుగా ఇప్పటికున్న సమాచారం. అయితే ఈ రిమాండ్ రిపోర్ట్ లో మొత్తంగా చూసినట్లయితే పూర్తి స్థాయిలో కేటీఆర్ కేటీఆర్ అనుచరులు కావచ్చు, లేకపోతే కేటీఆర్ సంబంధించిన కొన్ని కీలకమైన వ్యక్తులు ఇచ్చిన వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి చేసామని కూడా పట్నం నరేందర్ రెడ్డి అటు పోలీసులు కన్ఫెషన్ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారం అధికారులు ఏ విధంగా ముందుకు వెళ్తారో చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు చూసినట్లయితే దీంట్లో సురేష్, విశాల్ వీళ్ళిద్దరు కూడా కీలకంగా ఉన్నారు. ఎవరినైనా సురేష్ తర్వాత విశాల్ వీళ్ళిద్దరు కలిసి వీళ్ళతో పాటు పట్నం నరేందర్ రెడ్డి అతను దీనికి పూర్తిగా కీలక సూత్రధారిగా ఉన్నారు. అంతేకాకుండా పట్నం నరేందర్ రెడ్డి సురేష్ తోటి దాదాపు నలభై మూడు పైగా నలభై మూడు సార్లు ఫోన్ కాల్ మాట్లాడడం జరిగింది, అతను చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇవాళ ఉదయం పట్నం నరేందర్ రెడ్డిని హైదరాబాద్ లోని కేబీఆర్ పార్క్ దగ్గర వాకింగ్ చేస్తుండగా పోలీసులు అదుపు తీసుకుని అటు ఏదైతే వికారాబాద్ లోని డీటీసీ లో దాదాపు ఎనిమిది గంటల పాటు విచారించారు. ఆ విచారణ సమయంలో చాలా కీలకమైన అంశాలు ప్రస్తావన జరిగింది, కీలకమైన సమాచారం చెప్పడం జరిగింది. అయితే ఈ దాడికి సంబంధించి ఎవరు, ఎందుకు, ఎలా, ఏ విధంగా చేశారు, దేని వల్ల చేశారు, ఎవరు ప్రోద్బలం చేశారు చేశారు అన్న విషయం కూడా అధికారులు పూర్తిస్థాయిలో తేలుతుంది. అయితే పట్నం నరేందర్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం చూసినట్టయితే కేటీఆర్ ఇచ్చిన ఆదేశాల మేరకే దాడి చేశాం, కేటీఆర్ చెప్పిన దాన్ని బట్టి అదే ఈ మేరకు దాడులు చేశాం. అంతేకాకుండా ఈ అధికారులు ఏదైతే భూసేకరణ సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ కోసం అక్కడికి వస్తారు, వచ్చినప్పుడు వాళ్ళని దాడి చేయాలి, దాడి చేసిన తర్వాత ఆ సమయంలో ప్రభుత్వానికి సంబంధించిన పరువు వెళ్తుంది, అంతేకాకుండా ప్రభుత్వాన్ని పూర్తిగా డ్యామేజ్ చేయాలి, అనిశ్చిత అనిశ్చిత పరిస్థితి నెలకొల్పాలి, అంతేకాకుండా ఈ దాడి వల్ల ప్రభుత్వానికి సంబంధించి ఒక చెడ్డ పేరు తీసుకురావాలి, దానివల్ల రాజకీయంగా లబ్ధి పొందాలనే విషయాన్ని కూడా స్పష్టంగా తనకు చెప్పాడని చెప్పి కూడా పట్నం నరేందర్ రెడ్డి ఆ ఈ మేరకు కన్ఫెషన్ స్టేట్మెంట్ లో చెప్పడం జరిగింది. అయితే ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారం అయితే అధికారులు ఏ విధంగా ముందుకు వెళ్తారో చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు చూస్తే ఎవరైతే దాడికి పాల్పడ్డ సురేష్ ఉన్నాడో సురేష్ కు అక్కడ ఎలాంటి ల్యాండ్ లేదు. అంతేకాకుండా అతను భూసేకరణ చేస్తున్న ప్రాంతంలో అతనికి ఎలాంటి ల్యాండ్ లేదు. అతని కుటుంబ సభ్యులకు ల్యాండ్ ఉన్నప్పుడు కూడా అది మరొక ప్రాంతంలో ఉంది. అయినప్పుడు కూడా కొంతమంది కావాలని చెప్పి ఉద్దేశపూర్వకంగానే అభిప్రాయ సేకరణ జరుగుతున్న ప్రాంతానికి వచ్చి అధికారుల పైన దాడులకు తెగబడ్డారు, దాడులు చేశారు, కార్ల పైన రాళ్ళు రాళ్లు రువ్వారు, అక్కడున్న వ్యక్తుల పైన అధికారుల పైన రాళ్లతో దాడులు చేయడం జరిగింది. ఆ కలెక్టర్ పైన కూడా దాడికి దాడి పాల్పడ్డారు. అంతేకాకుండా తహసీల్దార్, ఆర్టీఓ వీళ్ళపైన దాడులు చేశారు. అయితే ఈ దాడులు కావచ్చు ఒక ప్లాన్ ప్రకారం చేశారు, పక్కగా చేశారు. అంతేకాకుండా ముందస్తు రచించిన వ్యూహం ప్రకారమే దాడులకు పాల్పడ్డారు. ముందస్తుగా అధికారులు అక్కడికి వస్తారు, వచ్చిన తర్వాత ఏ విధంగా దాడులు చేయాలి, ఏ విధంగా వాళ్ళని రెచ్చగొట్టాలి, పబ్లిక్ లో కలిసిపోయి ఏ విధంగా మనం ముందస్తుగా ప్లాన్ చేయాలి అన్న దాని మీద పూర్తి స్థాయిలో కూడా ఆ దాడులు దాడులు చేసినట్టుగా ఇప్పటికున్న సమాచారం. అయితే దీనికి సంబంధించి ఈ కుట్ర సంబంధించి మొత్తంగా యాభై ఏడు మందిని ఇప్పటివరకు అధికారులు విచారించారు. దీంట్లో ఇరవై మందిని ఈ రోజు అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో పట్నం నరేందర్ రెడ్డిని అటు అరెస్ట్ చేసి పద్నాలుగు రిమాండ్ కు విధించిన తర్వాత ఇటు చెల్లపల్లి జైలుకు తరలించడం జరిగింది. అయితే దీంట్లో మొత్తంగా మూడు కేసులు నమోదు చేశామని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఆ దాడి వెనకాల ఉన్న ఎవరిని కూడా ఇప్పటికీ వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి కూడా ఇప్పటికీ చెప్తున్నారు. అయితే దీనిలో కొంతమంది రైతుల్ని విచారించారు, దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై మంది రైతులను విచారించారు. ఆ రైతుల ప్రమేయం ఏమి లేదని చెప్పి తేలిన వాళ్ళని పంపించి వేయడం జరిగింది. అయితే దీంట్లో దాడి పాల్పడ్డ వారు ఇంకొంతమంది దాదాపు నలభై ఆరు మంది మీద ఇప్పటికి ఆ కేసులు నమోదు చేస్తే దాంట్లో ఇప్పటికి ఇరవై మందిని అరెస్ట్ చేశారు. మరొక ఇరవై ఆరు మంది కూడా ప్రస్తుతానికి పరారులో ఉన్నారు. అయితే వీళ్ళ కోసం కూడా గాలిస్తున్నాం, వీళ్ళని కూడా పట్టుకుంటాం, వీళ్ళని కూడా అరెస్ట్ చేసి ముందు అరెస్ట్ చేసాము కూడా చెప్తున్నారు. అయితే ఇది ఇప్పుడు ఏదైతే ఈ లగచర్లకు సంబంధించిన దాడి వ్యవహారం ఇప్పుడు పొలిటికల్ టర్న్ అవుట్ తీసుకుంది, రాజకీయ టర్న్ అవుట్ తీసుకుంది. ఫర్దర్ గా రాజకీయంగా ఎలాంటి బాంబు పేలబోతుందో చూడాల్సిన అవసరం ఉంది. అయితే పట్నం నరేందర్ రెడ్డి ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్ లో మాత్రం ఒక రాజకీయ ప్రకంపనలు సృష్టించే విధంగా బాంబులు పేల్చడం జరిగింది. ఏకంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ ఇచ్చిన ఆదేశాల మేరకే తాము దాడులు చేశాం, ప్లాన్ చేశాం, కుట్రపూరితంగా దాడులు పాల్పడ్డాం, అధికారులపై దాడులు చేశాము, ఆ మేరకే ఈ దాడులకు వెళ్ళ పాల్పడ్డామని చెప్పి కూడా అటు నరేందర్ రెడ్డి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ స్టేట్మెంట్ ప్రకారం అధికారులు ముందుకు వెళ్లే ఆలోచనలో ఉంది, ఈ ఫర్దర్ గా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా పట్నం నరేందర్ రెడ్డి సురేష్ వద్ద నలభై మూడు పైగా కాల్స్ చేసి ఉన్నాయి. అదేవిధంగా పట్నం నరేందర్ రెడ్డి అటు కేటీఆర్ ఆ సిబ్బందితో మాట్లాడిన కాల్ లిస్ట్ ఉంది, కేటీఆర్ తో కూడా మాట్లాడినట్టు కూడా కాల్ లిస్ట్ ఉంది. సంబంధించిన వాట్సాప్ కాల్స్ కావచ్చు, మిగతా జనరల్ కాల్స్ కావచ్చు, వీటికి సంబంధించిన డేటా మొత్తం కూడా ఇప్పటికే అధికారులు సేకరించారు. మరోవైపు చూసినట్లయితే పట్నం నరేందర్ రెడ్డికి సంబంధించిన ఫోన్ ఇప్పటికే అధికారులు సీజ్ చేశారు. ఆ సీజ్ చేసిన ఫోన్ లో ఉన్న డేటాని సేకరించేందుకు, తిరిగి రిట్రీవ్ చేసేందుకు కోర్టు అనుమతి కోసం కూడా రిక్వేషన్ పెట్టడం జరిగింది. రేపు దీనిపైన వాదనలు విన్న తర్వాత కోర్టు రిక్వేషన్ వచ్చిన తర్వాత ఆ ఫోన్ ను రీ ఓపెన్ చేసి అందులో ఉన్న సమాచారం కూడా అధికారులు సేకరించే అవకాశం ఉంది. అయితే ఆ ఫోన్ లో ఉన్న సమాచారం మేరకు కావచ్చు, లేకుంటే ఇప్పుడు వచ్చిన వాట్సాప్ చాట్ కావచ్చు, లేకుంటే ఇప్పుడు వచ్చిన కాల్ డేటా కావచ్చు, వీటన్నిటి ప్రకారం చూస్తే ఆ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ పాత్ర ఉంది. కేటీఆర్ చెప్పడం వల్లనే, కేటీఆర్ చేయడం వల్లే తాము దాడులకు పాల్పడ్డాం, అంతేకాని ప్లాన్ ప్రకారం దాడులు చేస్తాం, అక్కడ రైతులతో కలిసిపోయి ప్రజల్ని రెచ్చగొట్టి దాడులకు తెగబడ్డామని చెప్పి కూడా పట్నం నరేందర్ రెడ్డి సురేష్ కు విశాల్ సురేష్ విశాల్కి ఇచ్చిన దాని ఆదేశాల మేరకు కూడా ఈ దాడులు చేసినట్టుగా చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు పట్నం నరేందర్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం సురేష్ తర్వాత విశాల్ వీళ్ళతో ఇప్పుడు అరెస్ట్ కావడం జరిగింది. పట్నం నరేందర్ రెడ్డి అటు కేటీఆర్ ఇచ్చిన ఆదేశాల మేరకే దాడులు చేశాం, అంతేకాకుండా ఒక ప్లాన్ చేశాము, ఒక కుట్ర చేశాము కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దీంట్లో ఫర్దర్ గా అధికారులు ముందుకు వెళ్లే ఆలోచన కనబడుతుంది. ఫర్దర్ గా ఏం చేస్తారో అన్నది ఒకటి రెండు రోజుల్లో తేలిపోయే అవకాశం అయితే కనబడుతుంది.
ఎస్ రమేష్ వైట్ల, ఇటు కేటీఆర్ కావచ్చు, పట్నం నరేందర్ రెడ్డికి మధ్య కొన్ని ఫోన్ సంభాషణలు కూడా జరిగినట్లు, ఆ ఫోన్ సంభాషణల్ని పోలీసులు సేకరించినట్లు మనకి సమాచారం అందుతూ ఉంది. ఆ సంభాషణలు ఏమన్నా బయట పెట్టారా పోలీసులు? దీనికి సంబంధించి ఏమంటున్నారు?
ఎస్ అంటే పోలీస్ సంభాషణలు బయటకు పెట్టారు. కానీ పట్నం నరేందర్ రెడ్డి సురేష్ తో మాట్లాడిన నలభై మూడు కాల్స్ సంబంధించిన డేటా మొత్తాన్ని కూడా ఇప్పటికే అటు పట్నం నరేందర్ ముందు పెట్టి అధికారులు విచారించారు. ఆ తర్వాత పట్నం నరేందర్ రెడ్డి ఇటు ఆ కేటీఆర్ పిఎల్ వ్యక్తిగత సిబ్బంది కావచ్చు, ఆ కేటీఆర్ కూడా మాట్లాడుకుని కాల్ డేటా కూడా రావడం జరిగింది. అయితే ఈ కేటీఆర్ తో ఏ కేటీఆర్ తో ఏ ఫోన్ లో మాట్లాడారు అనే విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేసింది. ఎందుకంటే కేటీఆర్ పక్కన ఉన్న వ్యక్తిగత సిబ్బందితో ఫోన్ మాట్లాడిగా ఇప్పుడుకున్న సమాచారం. అయితే పట్నం నరేందర్ రెడ్డి అటు సురేష్ తో నలభై మూడు కాల్ చేశాడు, విశాల్తో కొంతమంది కాల్ చేశాడు. అంతేకాకుండా కొంతమంది ఆ మాజీ ఎమ్మెల్యే అయిన మెతుకు ఆ మాజీ ఎమ్మెల్యే వికారాబాద్ మాజీ ఎమ్మెల్యేతో కూడా అతను ఫోన్ లో మాట్లాడడం జరిగింది. అయితే ఫ్రీక్వెంట్ గా ఆ దాడి జరగడానికి నలభై ఎనిమిది గంటల ముందు నుంచి కూడా ఒక ప్లాన్ ప్రకారం అటు పట్నం నరేందర్ రెడ్డి చాలా మంది తోటి అటు బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, సురేష్ కావచ్చు, విశాల్ కావచ్చు, వీళ్ళందరితో కూడా ఫ్రీక్వెంట్ గా మాట్లాడి ఒక దాడికి సంబంధించిన ప్లాన్ ఒక స్కెచ్ వేసి పూర్తి స్కెచ్ వేసి ఆ వరకు అక్కడికి ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చిన కలెక్టర్ తో పాటు ఆర్టీఓ, ఎంఆర్ఓ వీళ్ళందరి మీద ప్లాన్ ప్రకారం దాడి చేశారు. అయితే అవసరమైన పక్షంలో దాడులు చేయండి, అవసరమైన పక్షంలో గాయాలు గాయాలు గాయపరచండి, అవసరమైన పక్షంలో ఎవరు ప్రాణాలు పోయినా పర్వాలేదన్న రీతిలో కూడా అక్కడ వివరించినట్టుగా చెప్పా చెప్పినట్టుగా ఆ కన్ఫెషన్ రిపోర్ట్ లో పేర్కొనడం జరిగింది. అయితే కన్ఫెషన్ రిపోర్ట్ లో ఒక విషయాన్ని మాత్రం స్పష్టంగా చెప్పడం జరిగింది. మీరు ఏమైనా చేయండి, కానీ ప్రభుత్వాన్ని పూర్తిగా డ్యామేజ్ చేసే రీతిలో ఉండాలి. ప్రభుత్వాన్ని పూర్తిగా డ్యామేజ్ చేయడమే కాకుండా ప్రభుత్వానికి సంబంధించి ఒక కలకలం సృష్టించే విధంగా మన పరపతి పెరగాలి, మన పార్టీ పరపతి పెరగాలి, అటు ప్రభుత్వానికి సంబంధించిన ఆ డ్యామేజ్ కావాల్సింది అని కూడా నరేందర్ రెడ్డికి ఆదేశాలు రావడంతో ఆ మేరకు దాడికి పాల్పడినట్టుగా అటు నరేందర్ రెడ్డి చెప్పడం జరిగింది. కాబట్టి పైనుంచి వచ్చిన ఆదేశం వరకు నరేందర్ రెడ్డి అటు కింద ఉన్న సురేష్ కావచ్చు, విశాల్ కావచ్చు, వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడంతో వాళ్ళు ఏకంగా ప్రజల్లో కలిసిపోయి, ప్రజలతో కలిసిపోయి, ప్రజలను రెచ్చగొట్టి ప్రజల ద్వారా వీళ్ళు కలిసి మొత్తంగా కార్ల మీద దాడి చేయడం కావచ్చు, ఎంఆర్ఓ, ఆర్టీఓ, కలెక్టర్ మీద దాడి చేయడం కావచ్చు, వాళ్ళ మీద రాళ్ళతో రాళ్ళు కూడా కావచ్చు, లేకుంటే పరిగెత్తించి కొట్టడం కావచ్చు, ఇవన్నీ చేయడం జరిగింది. కాబట్టి దీంట్లో ప్లాన్ ప్రకారం కుట్రపూరితంగా దాడి చేశారన్న విషయంగా బయటపడింది. ఇప్పుడు పట్నం నరేందర్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ అత్యంత కీలకంగా మారింది. అంతేకాకుండా అతని స్టేట్మెంట్ ప్రకారం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ మీద అభియోగాలు రావడం జరిగింది. ఆ ఫర్దర్ గా ఉన్న కాల్ డేటా ఆధారంగా ముందుకు వెళ్తామని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు. ఇప్పటికైతే అధికారులు ఒక విషయం స్పష్టం చేస్తున్నారు, ఎవరైతే దాడులకు పాల్పడ్డారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదు, ఎవరైనా సరే వాళ్ళని కఠినంగా శిక్షిస్తామని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికైతే ఇరవై ఆరు మంది ఎఫ్ఐఆర్ లో మొత్తం నలభై ఆరు మంది పైన నమోదు చేస్తాను, ఇరవై ఆరు మంది ప్రస్తుతానికి ఫరారులో ఉన్నారు, ఇరవై మంది అరెస్ట్ చేశారు. అందులో పట్నం నరేందర్ కూడా ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇందులో కీలకంగా ఉన్న ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి కూడా అధికారులు కరాఖండిగా చెప్తున్నారు.
Right, thanks for updates Ramesh Vetla. కలెక్టర్పై దాడి కేసులో పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు కీలక అంశాలను పేర్కొన్నారు. రిమాండ్ రిపోర్ట్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేరు పొందుపరిచారు. ఇటు కేటీఆర్, పట్నం నరేందర్ రెడ్డి ఫోన్ సంభాషణను పోలీసులు సేకరించినట్లు తెలుస్తోంది. ఎంతవరకైనా వెళ్లాలని పట్నం నరేందర్ రెడ్డికి కేటీఆర్ ఆదేశించినట్లు అందులో ఉన్నట్లు చెబుతున్నారు. కలెక్టర్పై దాడికి పాల్పడిన కొందరిని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడు విశాల్తో పాటు గ్రామంలో కొంతమంది సాక్షులను విచారించారు. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని ప్రధాన కుట్రదారుడిగా తేల్చారు. హకీంపేట, పోలేపల్లి, రోటిబండ తండా, పులిచెర్ల తండా, లగచర్లకు చెందిన రైతులను నరేందర్ రెడ్డి రెచ్చగొట్టినట్లు రిమాండ్ రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. అయితే ముందస్తు ప్రణాళిక ప్రకారమే అధికారులపై దాడికి తెగబడినట్లు తేలింది. నేరపూరిత కుట్రతో దాడికి పాల్పడినట్లు నరేందర్ రెడ్డి అంగీకరించాడు.
పార్టీ నేత కేటీఆర్ ఆదేశాల మేరకు ఈ కుట్రలకు పాల్పడినట్లు నరేందర్ రెడ్డి చెప్పినట్లు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు పోలీసులు. పొలిటికల్ మైలేజీని పొంది తెలంగాణ ప్రభుత్వం పరువు తీయడానికి ప్రయత్నించినట్లు అంగీకరించినట్లు రిపోర్ట్లో ఉంది.